సుధీర్ కొత్త సినిమా టైటిల్ పై మండిపడుతున్నారట సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ గురించి ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. అడపదడప సినిమాలు చేస్తూ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో బుల్లితెరలో దూసుకుపోతున్నాడని చెప్పాలి. త్వరలోనే పెద్ద ఇండస్ట్రీకి వెండితెరకు రాబోతున్నాడనే వార్తలు కూడా జోరుగానే వినిపిస్తూ ఉన్నాయి. ఇక సుధీర్ విషయానికి వస్తే మరి తాను ఎలా కష్టపడ్డాడో, ఎలా ఇంత స్థాయికి ఎదిగాడో ఒక జీవిత చరిత్ర ఉంటుందని చెప్పొచ్చు సుధీర్కి. అయితే రీసెంట్గా మరొక సినిమా కూడా తీస్తూ ఉన్నాడు సుధీర్. అంతకుముందు జబర్దస్త్ షోలో ఎక్కువగా కనబడేవాడు. తదనంతరం ఇప్పుడు డ్రామా జూనియర్ కంపెనీ, అదేవిధంగా ఢీ జోడీలో కనపడేసరికి ఇక వీడి రెండు సినిమాలు తీసి డ్రాప్ అయిపోయాడేంటి, ఇక సినిమాలు తీయడు కావచ్చు అని ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా నెగిటివ్గా ఆలోచించారు. కానీ అలాంటి వారందరికీ కూడా ధీటైన సమాధానం చెప్పాడు సుధీర్. మరొక సినిమాతో రాబోతున్నాడని తెలియడంతో ఫ్యాన్స్ అందరైతే ఫుల్ ఖుషీలో ఉన్నారని చెప్పాలి. కానీ ఆ సినిమాకు సంబంధించి టైటిల్ విషయానికి వస్తే మాత్రం అందరూ కూడా బాధపడిపోతున్నారట. అందులో ముఖ్యంగా సుధీర్ తండ్రి మరి ఆ యొక్క టైటిల్ విషయంలో చాలా చాలా మండిపడుతున్నట్లుగా తెలుస్తుంది. వాడికి తగ్గట్టు టైటిల్ ఉంటే బాగుండేది, కానీ ఆ సినిమాలో టైటిల్ అస్సలు బాగోలేదు. కాబట్టి సుధీర్ సంబంధించిన సినిమా టైటిల్ మారిస్తే చాలా చాలా బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది, వినడానికి బాగుంటుంది అంటూ కూడా మండిపడుతున్నారట సుధీర్ తండ్రి.